నిజంగా క్రిస్మస్ అని చెప్పిన క్రిస్మస్ అంటే దాని లోతు, దాని ఎత్తు మీకు తెలియాలంటే ఆ క్రిస్మస్కి సంబంధించిన ఆ క్రీస్తు పుట్టినప్పుడు ఉన్న ఆ పాత్రలన్నింటినీ మీరు గమనించండి. ప్రభువైన యేసుక్రీస్తు వారు కానీ, మరియ కానీ, యోసేపు కానీ, గొర్రెలు కాపర్లు కానీ, జ్ఞానులు కానీ, వీళ్ళందరూ మనకు క్రిస్మస్ వాతావరణంలో కనబడుతుంటారు. వీరి జీవితాలను మీరు గమనించండి. క్రిస్మస్ కోసం వీళ్ళందరూ ఏం చేశారు చెప్పనా? త్యాగాలు చేశారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు దేవుడిగా ఉన్న ఆయన మనిషిగా ఈ లోకానికి వచ్చి మనుషుల కొరకు ప్రాణం పెట్టాడంటే క్రిస్మస్ అనే దానికి ఆయన ఏం చేశాడు? త్యాగం చేశాడు. మరియ తన జీవితాన్ని త్యాగం చేసింది. యోసేపు తన జీవితాన్ని త్యాగం చేశాడు. గొర్రెలు కాపర్లు గొర్రెలు విడిచిపెట్టి ఆ రోజు ఎక్కడికి వెళ్ళారు? యేసు దగ్గరికి వెళ్ళారు. అంటే ఆ రోజు వాళ్ళు కూడా ఏం చేశారు? త్యాగం. జ్ఞానులు వారి జీవితాన్నే త్యాగం చేసి ఆ నక్షత్రాన్ని గుర్తించి యేసు పాదాల దగ్గరికి వెళ్ళి యేసును పూజించారు. అంటే ఈ క్రిస్మస్ అంటే వారి జీవితాలు మనం చూస్తున్నప్పుడు వారి జీవితాలను చూస్తున్నప్పుడు క్రిస్మస్ అంటే ఏంటో కాదు, క్రిస్మస్ అంటే త్యాగాలు, త్యాగాలు.